కొంతమంది ఉంటారు తెకల్లోళ్ళు కొంతమంది చీపురు కట్ట వార్త చెబుతారు పక్క చీపురు కట్ట వార్త చీపురు కట్ట వార్త ఏంది చెప్పను చీపురు కట్ట మార్కెట్లో కొట్లు ఉంటాయిగా ఎవరన్నా ఒక ఆమె యాభై రూపాయలు చీపురు కట్టనే పాతి రూపాయలు గొనక్కొచ్చింది అనుకో యాభై రూపాయలు చీపురు కట్టనే పాతికే తెచ్చింది అనుకో ఇక మరుసటి రోజు ఆ పక్క ఈ పక్క ఇంటాం లేచి పొద్దున్నే ఊడ్చుకుంటుంటారుగా మేము అడిగిద్ది వదిన ఆ ఎంత అని ఈ చీపిరా ఇది అప్పుడు కొన్నామమ్మా యాభై రూపాయలు అయింది అని యాభయా అరే అభయ్రా ఆ చీపురు తీసురా ఆ చీపురు కట్ట చూపించి ఇది ఎంత ఇది అది ఒకటేగా ఒకటే పాతికి తెచ్చా పాతిక పాతికా అంత తేడా ఉంటుందా ఉంది ఫలానా కొట్టుందా ఫలానా కొట్టు పక్కన ఇంకో కొట్టుందా అక్కడి నుంచి మూడో కొట్టు అడిగిపోయి అడుగుపో ఓయమ్మో ఇది చీపురు కట్ట వార్త ఎంత భారమో పాతికి మిగిలియటానికి ఆమెకి స్తోత్రం ఇప్పుడు ఈమె చీపురు కట్ట వార్త చెప్పకపోతే ఏమన్నా నరకం వచ్చిద్దా చెప్పినందువల్ల ఓ పాతి రూపాయలు పాతిక రూపాయలు కవర్ అయిపోయేటువంటి చీపురు కట్ట విషయంలోనే అంత భారం బాధ్యత కలిగి చెబుతారా మరి ఏ సైని గురించి చెప్పకపోతే వాళ్ళు నశించిపోతారు కదా ఆత్మ నరకానికి పోయిద్ది కదా నేను అడుగుతానే చీపురు కట్ట విలువ చేయడా ఏ సై అని అడుగుతున్నాను నేను కొంతమంది చీరల ప్రచారం కొంతమంది బంగారం ప్రచారం ఏవో ముక్కుదో ఆ శివులతో ఏదో తెచ్చుకుంటారు తెచ్చుకొని ఆ చుట్టుపక్కల ఏడెండి కొంపలన్నీ తిరిగి చూపిస్తారు తెచ్చుకునే వాళ్ళు వాళ్ళ దగ్గరన్నా పెట్టుకోరు నాలుగైదు కొంపలు తిప్పి చూపించి వాళ్ళు తనుకునేటట్టు చేస్తారు కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు బలహీనలు పక్కింట ఏదన్నా నగ చేపించుకొని ఒక చూపించింది అనుకో చూసి బాగుందని సంతోషపడేది ఆమె పోయిద్ది ఈ ముఖం ఇంత లావన పెట్టుకొని కూర్చుంటుంది ఎందుకంటే ఇది చేయ నా చేత ఊడికం చేపించుకుంటున్నాడు నాకు ఒక్క ముక్కు పొడకు కూడా దిక్కులేదు ఇది చేయ ఇటు అప్పులు తీర్చుకునే సరిపోయింది ఈ పాడిగట్ట బయటికి లే బయటగా లోపలికి వచ్చేటప్పటికి అలాగ ముఖం అంత లాభం చేసి కూర్చుంటారో వచ్చిన వాడికి చిరాకు పుట్టిద్ది పట్టుకొని దబ్బి దిబి నలుగుపాత వీళ్ళింట్లో సౌండ్లు వినపడంగానే ఆ మనిషికి ఆనందం అద్దీ మన బంగారం దాకా పెట్టింది వాళ్ళకి చీచ్చని ఏమండి కొంతమందికి అలా పది ఇల్లు తిరిగి చూపిస్తారు కొన్నాను చూసావా కొన్నాను చూసావా అని ఆ బంగారు వస్తువు ఖరీద చేయడేసీపులు గట్ట చీర చేయడేసీర ఖరీద ఏసయ్య వార్త ఎంత కీలకమైంది ఎంత ముఖ్యమైంది నీ బంగారం కంటే వెండి కంటే చీర కంటే ఇతరత్ర దేనికంటే కూడా ఆయన ఉత్తమమైన వాడు ఆయన వాడు సాక్ష్యం వాడు నువ్వు చీర గురించి బంగారం గురించి చీపురు గురించి చెప్పకపోయినా నష్టం లేదు కానీ ఏసుని గురించి చెప్పకపోతే మీ బంధువులు మీ ఇంటి పక్కోళ్ళు మీ ఇంటి అనకోళ్ళు ఇంటి ముందోళ్ళు రేపు కర్మగాలి నరకానికి పోతే ఆ నరకంలో ఉన్న నాళ్ళు ఇక అగ్నిహారాన్ని పురుగు జావన నరకంలో రోజు నేను నిడతానే ఉంటారు మా ఇంటి పక్కన దరిద్ర కొట్టుతుంది దరిద్రం మొహం ఆదివారం పోయి ఒక పూటన్నా చెప్పలా నాకు ఆ పనికి మాలింది చెప్పినట్టయితే ఏమో నేను మారి సద్దునేమో ఇక్కడికి రాకపోతునేమో ఆ పనికి మళ్ళీ చెప్పాల నాకు ఒక్క పూటన్నా ఒక్కసారన్నా చెప్పలా అని రోజు తిడతారు నిన్ను కాబట్టి వాళ్ళు నువ్వు చెప్పంగానే వచ్చి బాప్తీసం పొందినా పొందకపోయినా యేసు ప్రభు రక్షణ వార్తను మాత్రం ఒక్కసారైనా సరే ఇతరులకు పరిచయం చేయాలి ఇది నీ బాధ్యత యేసును వారికి పరిచయం చేస్తే నువ్వు వారి ఆత్మని రక్షించిన దానివి రక్షించిన వాడివి అవుతావు వారి భూమి మీద జీవితానికి కూడా దీవినకరం అవుతావు యేసును వారికి పరిచయం చేయకపోతే వాళ్ళు నష్టపోతారు రేపు నువ్వు కూడా విమర్శను ఎదుర్కొంటావు కొంతమందికి మొహమాటం ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పరు మొహమాటస్తులు కొంతమంది డైరెక్ట్గా నేను అవుతూ అంటుంటారు ఇప్పుడు నేను ఇప్పుడు నేను నమ్ముకున్నదే నేనే నమ్ముకు నేను ఇతరులకు చెప్పను ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తుంటాం వాళ్ళు వినరు వినకపోగా ఫీలింగ్ ఇస్తూ ఉంటారు మరి ఇవన్నీ ఎందుకు మనకి అందుకని నేను నమ్ముకులుగా నేను నమ్ముకుంటాను నేను ఇతరులు చెప్పను అని అంటుంటా దేవునికి స్తోత్రం ఏం తెలివి బాబు అది అది ఏం తెలివి అది అసలు ఇతరులతో నాకు కొంతమందికి ఇట్లా మొహమాటం కొంతమందికి సిగ్గు సిగ్గు చెప్తున్నావా ఎవరికన్నా అంటే అన్నయ్య చెప్పొచ్చు కానీ అనయ్య నాకేందన్నయ్య అసలు ఏందో ఎవరితో మాట్లాడబోతే మాట్లాడాలంటే సిగ్గు ఒరే వాడు పాతాళానికి పోతాడురా పాతాళానికి పోతే పోయాడులే కానీ మనకి నాకైతే బలి సిగ్గు అన్నయ్య అది ఏ సేని గురించి చెప్పడా నీ సిగ్గి ఏంది రా నాకు ఎందుకో బాగు సిగ్గు అన్నయ్య ఓరే నీ సిగ్గు శవడా కొంతమంది సిగ్గు ఏ సూప్రభ అంటాడు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడేవడో వానినే నేను నా దూతలతో కూడా వచ్చినప్పుడు ఒప్పుకొందును నా తండ్రి ఎదుట మనుషుల ఎదుట నన్ను గూర్చి సిగ్గుపడువాడెవడో వాణిని గూర్చి నేను నా దూతలతో కూడా వచ్చినప్పుడు నా తండ్రి ఎదుట వాణి విషయమై సిగ్గుపడుదును అంటాడు ఉంది ఆ మాట బైబిల్లో